మొత్తం మీదనైతే ఇప్పుడే చపాతీలు అయితే తిన్నాం. So thank you thank you so much రా చిట్టి, అండ్ లవ్ you. చాలా బాగుంది చికెన్. అట్లే చపాతీలు కూడా పెట్టినావు, పూరీలు పెట్టినావు, ఇప్పుడే అన్నీ వేసినావా?
వేసిన.
నిమ్మలంగా తిన్నామమ్మా. సో జర్నీ అయితే స్టార్ట్ అయిపోయి ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్కి ఎక్కువ అవుతుంది. మూడు గంటలకు ట్రైన్ ఎక్కినాం, మూడు గంటలకు ట్రైన్ ఎక్కినాం. దాదాపు కొంత దూరం అయితే వచ్చేసినాం ఆల్రెడీ. సో మొత్తం మీదైతే హ్యాపీ అండ్ మిస్ you రా చిట్టి తల్లి. నువ్వు జాగ్రత్త, హెల్త్ జాగ్రత్త. తిరిగి నేను మూడు రోజుల తర్వాత మళ్ళా ట్వంటీ నైన్త్కి నేను ఇంటికి వస్తా. చెప్పు బాలరాజు, ఇంకా ఏమనిపిస్తుంది ఇంటి దగ్గర నుండి? అంటే ఎంత లాంగ్ డ్రైవ్ అని, అంటే ఎంత దూరం రావడం అనేది ఫస్ట్ టైమేనా?
నేనైతే ఫస్ట్ టైం.
నాకు నాకు ఏమైనా అలవాటు అనుకుంటారా ఎట్లా? నేను కూడా అంటే ట్రైన్లో ఇంత దూరం జర్నీ చేయడం అంటే ఫస్ట్ టైమే. అంటే ముంబై మొత్తం మేము ముంబై పూణే వెళ్ళడం అయితే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం నేను ఇట్లా.
వేరే వేరే మొత్తం తిరిగినాం కానీ భాగవతాలు ఇటు వెళ్ళడం అయితే ఫస్ట్ టైం. మొత్తం మీద అయితే హ్యాపీ హ్యాపీ హ్యాపీ. ఒకటే చిన్న బాధ ఏంటంటే, నేను ఇట్లా ముంబై పూణే వెళ్తున్నా అని తెలియగానే నేను నా భార్యకి చెప్పగానే నా భార్య అంత దూరం వెళ్తున్నావు ఓకే మంచిగా వస్తలే అని చెప్పి ఆమెకు ప్రగాఢమైన నమ్మకం ఒకటి. ఇంకోటి ఏంటంటే పిల్లలు, నా బిడ్డ నా కొడుకు వాళ్ళు పడుకోరు, నువ్వు మళ్ళా అక్కడ ఏం తింటావు ఏం కథ అని చెప్పి ఆమె చాలా రిస్క్ చేసి, అంటే హెల్త్ బాగాలేకున్నా నా కోసం నా జర్నీ కోసం ఎంతగానో తిప్పలబడి మంచిగా చికెన్ వండింది, చపాతీలు చేసింది, పూరీలు చేసింది, అటుకులు మర్ర పోసింది.
Hello.
So thank you thank you thank you so much రా చిట్టి తల్లి, అండ్ లవ్ you. మొత్తం మీదైతే ఇంటి దగ్గర నుండి మేము ఐదుగురం వచ్చినాం. పశుమామ, డీజే రాజుమామ, మనోడు భాను, బాలరాజు, నేను. జేబీఎస్ నుంచి అయితే వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోయారు. వాళ్ళు నాంపల్లి ఎక్స్ప్రెస్ ఎక్కాలనుకుంటా వాళ్ళు అక్కడ వెళ్ళారు. సో మేము సికింద్రాబాద్లో మన సికింద్రాబాద్ స్టేషన్లోకి వచ్చి, ఏ మనం ఏది ఎక్కినాం ఇప్పుడు? భావనగర్ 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 ఎక్స్ప్రెస్ అయితే ఎక్కడం జరిగింది.
బాగున్నారు.
మాతోటి అన్న అన్న పేరు ఏం పేరు?
ఏమో చూడలేదు, చూస్తా స్టేటస్.
అన్న పేరు ప్రసన్న కలిసిండు.
ప్రసాద్ ప్రసాద్.
ప్రసన్న మంచిగా రిసీవ్ చేసుకుండు. ప్రసన్న పిల్లలు కూడా చూడరు ఒకసారి.
నేను చూస్తా, చూసి చెప్తా.
ఏ చిన్న హాయ్ చెప్పు. సో వాళ్ళిద్దరు పిల్లలు ఆ కింద ఉన్నారు.
నేను చూసి చెప్తా.
ఆ అక్క కూడా ప్లస్ వాళ్ళు అందరూ కిందరు. ఆ అక్క ప్లస్ ఆ అన్న వాళ్ళ పాప, చిన్న చిన్న పాప. అంటే కొత్తగా పరిచయాలు అయితే కావడం జరిగింది. సో మొత్తం నేనైతే బాలరాజు నేను మీదికి ఎక్కినాం, మీదికి ఎక్కినాం, మీదనే తిన్నాం.
ఫైనల్లీ హ్యాపీ. తిరుగు ప్రయాణం ట్వంటీ నైన్త్ ఇరవై తొమ్మిది తారీఖు తొమ్మిది వందల రెండు వేల ఇరవై ఐదు నాడు మేము తిరిగి ప్రయాణం, రిటర్న్ ప్రయాణం అయితే కొనసాగిస్తాం. ఇప్పుడైతే పోతున్నాం. అక్కడ జరిగేది అక్కడ జరిగేటువంటి సిచ్యువేషన్స్ కానీ అక్కడ జరిగేటువంటి ప్రతి ఒక్కటి కూడా అప్డేట్లో ఉంటాను. అప్పటి వరకు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా కొలుగురు కరుణాకర్ వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అంటే నా లైఫ్లో అంటే ఒక మంచి యాత్రకు, అంటే మహానీయుల జాతర వంటి ఒక మంచి యాత్రకు, ఒక స్ఫూర్తి యాత్రకు వెళ్ళడం అనేది నా లైఫ్లో నేను చేసుకున్నటువంటి మొదటి ఒక గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. తెలుసుకోవాలి, మహనీయుల చరిత్ర తెలుసుకోవాలి. అలాగే ఇంకా మునుముందుకు వెళ్ళాలి. మన భావి తరాలకు, మనం మన పిల్లలకు ఖచ్చితంగా మనం చెప్పాల్సినటువంటి బాధ్యత మన పైన ఉన్నది. సో నాకైతే చాలా సంతోషంగా ఉంది అండ్ కొంచెం బాధ కూడా ఉంది. పిల్లలు ఇంటి దగ్గర పడుకోరు, అదొక బాధ. మా భార్య ఊకే ఆమెకు అంటే I mean pregnancy, తనను ఊకే పిల్లలు ఇబ్బంది పెడతా ఉంటారు. తన కొంచెం అంటే డల్లుగా ఉంటుంది. ఇక నేను వచ్చేసిన కదా డల్లుగా ఉంటుంది. ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉంటా, రోజు వీడియో కాల్ చేసి మాట్లాడుతూనే ఉంటా. అమ్మ, మా అమ్మ బంగారు తల్లి. సో ఎందుకు అదేందో కానీ కొంత దూరం అనేది రాగానే అందరు గుర్తుకొస్తారు. మా అమ్మ, నా భార్య, నా పిల్లలు, మా తాత, మా నాన్నమ్మ, మా అన్నలు, మా వదినలు, మా పిల్లలు అందరు గుర్తుకొస్తారు. అంటే వన్ డే కూడా కాలేదు, ఇంటి దగ్గర నుండి వస్తుంటే ఏడ్చిర్రు. నాకైతే చాలా బాధ అనిపించింది. నేను మళ్ళీ అందరి ఇంటి దగ్గర మా ముసలాన్ని మా ముసలాయనను తిడతా ఇంటి దగ్గర మజాకులా అదొకటి ఇదొకటి మత్త గమ్మత్ గమ్మత్ చేస్తా. నేను ఇట్లా పోతున్నా అనగానే ఎందుకో వాళ్ళు కూడా కళ్ళకే నీళ్ళు వచ్చినాయి. Love you, love you to all. So thanks రా చిట్టి తల్లి. జాగ్రత్త, నువ్వు బాగుంటేనే నేను బాగుంటా. నీ ఆరోగ్యం జాగ్రత్త. ఖచ్చితంగా వీడియో మొత్తం చూడు, ఓకేనా? లవ్ you మా, బాయ్ రా, బాయ్. బాలరాజ్, ఏం చాటింగ్ చేస్తున్నావా?
స్టార్టింగ్ లో ఎందాక పోయిందని చూస్తాను.
ఆహా, ఆయన ఓ ఆయన ట్రైన్ ఎక్కడుంది, ఎక్కడి వరకు వెళ్తుంది, ఊకే అలానే గెలుపుతా ఉండనట్టు. సో మొత్తం నేనైతే హ్యాపీ టుడే, ఓకేనా బాలరాజ్?
ఓకే.
అవునా, ఇంకోటి ఎప్పుడు మర్చిపోయినాం, దగ్గర
ఉమ్.
చపాతీలు మీ చెల్లె చిట్టి చేసిన మంచిగుందా, మీ పూజ చేసిన మంచిగుందా?
సిటీ చేసినవి బాగుంది, కొంచెం బాగాలేవు.
పూజ చేసినాయి అంటే బాగలేవంటే నూనెలే, నూనె అంటియలేదు.
ఆ, నూనె వేయలేదు.
చిట్టి ఏం చేసిందంటే నూనె అంటించింది, అంటే చింపుతుంటే సరసర పోయింది. మా పూజ చేసింది ఏంటంటే పిండి పిండి పోయింది, అది నలుముతుంటే కుతికేలు వారిపోతున్నాయి. మొత్తం మీద అయితే ఇద్దరు వంటలు బాగానే ఉన్నాయి. So happy. అంటే మనం వచ్చేటప్పుడు వాళ్ళు మన కట్టి పెట్టుడే ఎక్కువ, నువ్వు మళ్ళీ మంచిగా లేదంటావు.
ఆ.
So finally happy. Thank you so much. Please subscribe to Kolgur Karnakar Vlogs. Thank you so much.